రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చినటువంటి Hydraa and monitoring and protection ద్వారా స్పెషల్ ఫోకస్ పెట్టినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ చట్టాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మరియు కోరుట్లలో అమలు చేయాలని తెలంగాణ ప్రజా సంఘాల జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ పేటా భాస్కర్ కోరారు. శనివారం కోరుట్లలోని సి ప్రభాకర్ గ్రంథాలయంలోని అధ్యక్షులు చెన్నా విశ్వనాథంతో కలిసి పేటా భాస్కర్ పాత్రికేయులతో మాట్లాడుతూ పట్టణంలోని తాళ్ల చెరువు, మద్దల చెరువు, ఎఫ్టీఎల్ భూములు, కంచెరకుంట, పీత్రికుంట, కుమ్మరికుంట, లస్మాగౌడ్ కుంట, వాగు పరివాహక ప్రాంతం, బఫర్ జోన్ రోడ్లు, చెరువులు, కాల్వలు, దేవాలయ వక్ఫ్ బోర్డు భూములు అన్యాక్రాంతమవుతూ కబ్జాదారుల కబంధ హస్తాల్లోని అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయని ఆరోపించారు. రేపటి తరానికి నేచర్ అందించాల్సినటువంటి చెరువులను, కుంటలను కాపాడాలని, పేరుకు పెద్ద మనుషుల్లా ఉంటూ ప్రభుత్వ భూములను కబ్జాలు చేయటం సరికాదని, ఇకనైనా స్వచ్ఛందంగా ప్రభుత్వ భూములను ప్రభుత్వ ఆధీనంలోకి ఉంచి అందించాలని కబ్జాదారులకు విజ్ఞప్తి చేశారు. ముఖ్యమంత్రి మంచి నిర్ణయంతో తెచ్చినటువంటి హైడ్రా చట్టం కోరుట్లలో కూడా అమలు చేయాలని ప్రభుత్వ యంత్రాంగాన్ని, ప్రజాప్రతినిధులను పేటా భాస్కర్ కోరారు. ఈ సమావేశంలో కోరుట్ల డెవలప్మెంట్ ఫోరం అధ్యక్షులు చెన్న విశ్వనాథం, గంగపుత్ర సంఘం జిల్లా ఉపాధ్యక్షులు ఇట్యాల రాజేందర్, కార్మిక నేత సుతారి రాములు, కవి రాసా భూమయ్య, జేఏసీ అంబేద్కర్ సంఘాల నాయకులు శనిగారపు రాజేష్, జాగర్ల రాజయ్య, ఎస్ రాజయ్య, బింగి లక్ష్మీకాంతం, అందే వంశీ, సామన్ల రాజేశం, ఏనుగందుల రాజన్నరసయ్య, మరిపెల్లి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజా సంఘాల జేఏసీ నాయకుడు డాక్టర్ పేట భాస్కర్ గారు సూచించిన విషయాలు, సబ్జెక్టు అంతా కూడా నిజమైనటువంటి మాట. ఇంకా ఇప్పుడైతే హైదరాబాద్లో జరుగుతున్నటువంటి హైడ్రా హైడ్రా పేరిట మరి ప్రభుత్వ స్థలాలను పై బిల్డింగ్లు కట్టిన బిల్డింగ్లను కూలగొడుతున్న విషయం ఇది హర్షించదగ్గ విషయం. అదే పద్ధతిలో తెలంగాణలో మున్సిపల్ ప్రాంతాలు ఏదైతే నియోజకవర్గాల ప్రాంతాల వారీగా ఇలాంటి కమిటీలు వేసి ఇలాంటి చట్టాలు తీసుకొచ్చి ఆ పట్టణాల్లో మరి శిఖం భూములను ఆక్రమించుకొని బిల్డింగ్లు కట్టినా, అయితే ప్రభుత్వ భూమిలో బిల్డింగ్లు కట్టినా, అయితే వాగు పక్కపొంటి ఆక్రమించుకొని బిల్డింగ్లు కట్టినా, ఇంకా ఇతర వక్ఫ్ బోర్డు భూములు కానీ దేవాలయ భూములు కానీ ఇవన్నింటినీ కూడా ఆక్రమించుకున్న బిల్డింగ్ల పైన ఆక్రమించుకున్న వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలా. ఒక మంచి పరిస్థితిని తీసుకురావాల్సిన అవసరం ఉంది. కోర్టులలో మరి వందలాదిగా ప్రభుత్వ భూములు ఉన్నాయి, వందలాదిగా శిఖం భూములు ఉన్నాయి. ఈ శిఖం భూమిలో కట్టడం కూడా చట్టరీత్యా నేరం. శిఖం భూమిలో కట్టినటువంటి వాళ్ళను అయితే ఆ వ్యవసాయ భూములలో కట్టినటువంటి బిల్డింగ్లను కూలగొట్టవలసిన అవసరం ఉంది. కాబట్టి ప్రజలారా, ఈ యొక్క ముఖ్యంగా ఎమ్మెల్యేకు నేను విజ్ఞాపన ఏం చేస్తున్నా అంటే, ఈ కోరుట్ల పట్టణం పైన ప్రభుత్వ భూములు వేలాదిగా వందలాదిగా ఉన్నాయి. ఉన్నటువంటి మిగిలి ఉన్నటువంటి ప్రభుత్వ భూములను రక్షించి మరి కోరుట్ల పట్టణానికి న్యాయం చేయమని చెప్పని ఎమ్మెల్యే గారికి, ప్రభుత్వానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ వైపున విజ్ఞాపన చేస్తున్నాం. లేకపోతే మరి అన్ని పా పార్టీలతోని ఒక అఖిలపక్షం ఏర్పాటు చేసి ప్రజా ఆందోళన కార్యక్రమం తీసుకుంటామని చెప్పని తెలియజేసుకుంటున్నాం.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే చెరువులు, ప్రభుత్వ స్థలాలు కబ్జాకు గురవుతున్నాయని హైదరాబాద్ సిటీలో హైడ్రా అనే ఒక నూతన చట్టాన్ని తీసుకొచ్చారు. ఏదైతే Hyderabad disaster response and assets monitoring and protection అనే ఒక చట్టాన్ని తీసుకొచ్చి ఈరోజు ఏదైతే హైదరాబాద్లో ఉన్న చెరువులన్నీ కూడా కబ్జాకు గురి చేస్తూ మరి ఆ నిర్మాణాలు జరిగిన వాటన్నిటిని కూడా నిన్నటి నుంచి ఈ రోజు వరకు కూడా కూలగొడుతుంది. ఈరోజు మార్నింగ్ కూడా ఎన్ కన్వెన్స్ ప్రముఖ సినీ నటుడు నాగార్జున ఏదైతే కన్వెన్స్ అని కూడా కూలగొట్టుతున్నారు. ఎందుకంటే వాస్తవం కూడా ఈరోజు ఆ పట్టణాలు పెరుగుతున్నాయి, పల్లెలు పెరుగుతున్నాయి కాబట్టి ప్రజలకు ఉపయోగకరంగా ఈరోజు నేచర్ ఏమిచ్చిందో ఆ నేచరు చెట్లను, స్థలాలను, చెరువులను, కుంటలను, అట్లా దేవాలయ భూములను, వక్ఫ్ బోర్డు భూములను ఈరోజు కబ్జాలు చేస్తున్న ఏదైతే వ్యక్తులకు చెప్తున్నాం, హైదరాబాద్లో ఏ రకంగా అయితే కొనసాగుతుందో ఈరోజు ముఖ్యమంత్రి గారి ఆశయాలను కొనసాగింపులో కోరుట్ల పట్టణంలో కూడా ఈరోజు ఆ తాళ్ళ చెరువు కానీ, మద్దెల చెరువు కానీ, అట్లాగే వక్ఫ్ బోర్డు కానీ, దేవాలయ స్థలాలు కానీ, ఆ కంచరకుంట, అట్లాగే పీతిరికుంట, కుమ్మరికుంట, ఆ వాగు పరివాహక ప్రాంతం అంతా కూడాను ఆ చెరువులకు సంబంధించిన కాలువలు కూడా ఈరోజు కబ్జాలకు గురి చేసి మరి ఆ నిర్మాణాలు జరుగుతున్నాయో ఈరోజు పట్టణంలో ప్రముఖులుగా చలామణి అవుతూ ప్రముఖులుగా చలామణి అవుతూనే మరి కబ్జాలకు పాల్పడుతున్నారు. కానీ రేపటి తరానికి మీరు ఏం సందేశం ఇవ్వబోతున్నారని కూడా ఆత్మవిమర్శ చేసుకోవాలని కూడా మేము ఈరోజు తెలియపరుస్తున్నాం. ఆ అధికారులు కూడా కేవలం మీరు రెండు మూడు సంవత్సరాలు ఇక్కడ ఏదో ఆ ఉద్యోగం చేసేసి పర్మిషన్లు ఇచ్చేసి మీరు వెళ్ళిపోతారు మీ ప్రాంతాలకు మీరు. కానీ ఇక్కడ పుట్టే బిడ్డలకు రేపు సామాన్యునికి మరి ఈ పట్టణానికే ఏదైతే ఆ ఇబ్బందికరంగా మారబోతుంది. కాబట్టి దయచేసి అధికారులు కూడా ఈరోజు ప్రభుత్వం ఏదైతే ఒక నిర్ణయం చేసిందో ఆ నిర్ణయం ప్రకారము ఈ మేము చెప్తున్న స్థలాలన్నీ కూడా కాపాడవలసిన బాధ్యత ఉన్నది. స్థానిక ఎంపీ గారికి అయితేనేమి, స్థానిక ఎమ్మెల్యే గారికి అయితేనేమి, అధికార పార్టీ ఇన్ఛార్జ్ అయిన పెద్దలకు కూడా మేము విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే ఈరోజు ముఖ్యమంత్రి గారు ఏదైతే ఒక మంచి నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయాన్ని స్వాగతించే దిశలో మనందరం కూడా పనిచేస్తూ కోరుట్ల పట్టణము ఏదైతే నియోజకవర్గంలో ఈ కబ్జాలకు గురైన ఏదైతే ఆ స్థలాలన్నీ కూడా ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకోవాలని, ఎఫ్టిఎల్ ఎఫ్టిఎల్ ఏదైతే ఆ ప్రాంతంలో కూడా కబ్జాలకు గురి చేసి నిర్మాణాలు చేసిర్రో మరి వాటినన్ని తీసుకోవాలి. ఈరోజు చెరువులు మాయమైపోయాయి. చెరువులు ఈరోజు ఆ ఏదైతే ఆ మనోళ్ళు బెస్త వాళ్ళు, ఫిషర్మెన్ వాళ్ళు పాపం జిమ్మల పెంపకము, అట్లాగే ఆ చెరువులో ఏదైతే పాకురు పట్టిన మన్ను తీసుకొచ్చి కుమ్మరి వాళ్ళు కుండలు చేసుకునేది అది పోయింది. ఈరోజు పక్షులు పక్షులకు నిలయంగా మారిన అన్ని కూడా మట్టుమయమవుతున్నాయి. కాబట్టి అట్లాగే మనకు పురావస్తు శాఖకు సంబంధించిన గడి గుర్జులలో కూడా అక్రమ పర్మిషన్లు ఇచ్చుకుంటా ఈరోజు నిర్మాణాలు జరుగుతున్నాయి. అక్కడ ఫంక్షనాలు ఏర్పాటు జరిగిందంటే మనందరం కూడా ఒక పరి చేతు ఏదైతే గుండె మీద చేతేసుకుని ఆత్మవిమర్శ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈరోజు ప్రముఖులుగా మీరందరూ పేర్లు నేను వాడను, ప్రముఖులుగా చలామణి అవుతూనే మరి పట్టణ ప్రజలకు ఒక ఏమి సందేశం ఇస్తున్నారు కూడా ఈ ఏదైతే కోరుట్ల డెవలప్మెంట్ ఫోరం అయితే ప్రజా సంఘాల జేఏసీ నుంచి మేము ప్రశ్నిస్తున్నాం. దయచేసి రాబోయే తరాలకు మనం ఒక మంచి నేచర్ను ఏదైతే ఆ నేచర్ ఇచ్చినది కాపాడుకునే దిశలో పయనం చేయాలని కూడా మేము కోరుకుంటూ, ప్రభుత్వం ఏదైతే ఏర్పాటు ఈ నిర్ణయం వచ్చిందో హైడ్రా చట్టము కోరుట్లలో కూడా రావాలని కోరుతున్నాం. ఎందుకనంటే ఎందుకనంటే ఈ అక్రమ నిర్మాణాలను కూడా తొలగితేనే ఈరోజు ఆ సమాజంలో ఈ అన్ని జీవరాశులు బతుకుతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకనంటే మనం మొన్ననే వర్షాలకు అతలకుతలం అయితే కేదార్నాథ్లో ఒక పది పది బిల్డింగ్లు అమాంతం పిట్టగొడుగుల్లాగా ఏదైతే పేక పడవల్ల వెళ్ళిపోయాయి, కాగిత పడవల్ల కొట్టుకొని పోతున్నాయి. ఈరోజు వాగు పరివాహక ప్రాంతం అంతా కూడా కబ్జాలకు గురై ఈరోజు ఒక ప్రభుత్వ ఉద్యోగ ఇంటి కూడా పేరు చెప్పను కానీ అది అందరికీ తెలుసు. మరి వాగు ప్రాంతాన్ని ఆనుకొని ఈరోజు ఆ వెంచర్లు వేస్తూ నిర్మాణాలు జరుగుతున్నాయి. ఈరోజు చట్టంలో చూపించవచ్చు, ఏదైతే దొంగ సర్టిఫికెట్లతోని ఇదంతా ప్రభుత్వ స్థలాలు కాదు పట్టా భూములని చెప్పే కార్యక్రమం మీరు చేస్తారు. ఎందుకంటే మీరు డబ్బు ఆ పరపతి అన్ని రాజకీయ అంగుబలంతో మీరు చేసే కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజులు ప్రజలను ముంచే కార్యక్రమం ఉంది, సామాన్యుని నడ్డి విరిచే కార్యక్రమం ఉంది. కాబట్టి దయచేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఈ ప్రభుత్వ యంత్రాంగానికి, ఏదైతే ప్రభుత్వ పెద్దలకు విజ్ఞప్తి చేసి కోరుట్ల ఏదైతే ఆ పట్టణాన్ని పరిసర ప్రాంతాలను కూడా ఈ కబ్జాలకు గురైన స్థలాలన్నీ కూడా ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకోవాలని ఈ సందర్భంగా ప్రజా సంఘాల జేఏసీ పక్షాన అట్లాగే కోరుట్ల డెవలప్మెంట్ ఫోరం పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.